ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏఎస్పీ తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేసింది Supreme Court. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో 10 నెలలుగా జైల్లోనే ఉన్నారు Tirupatanna. విచారణకు పూర్తిగా సహకరించాలని తిరుపతన్నకు సూచించింది కోర్టు. సాక్షులను ప్రభావితం చేసినా, కేసులో ఆధారాలు చెరిపేసే ప్రయత్నం చేసినా బెయిల్ రద్దుకు ప్రభుత్వం కోర్టును ఆశ్రయించవచ్చని తెలిపింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏఎస్పీ తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేసింది Supreme Court. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో 10 నెలలుగా జైల్లోనే ఉన్నారు Tirupatanna. విచారణకు పూర్తిగా సహకరించాలని తిరుపతన్నకు సూచించింది కోర్టు. సాక్షులను ప్రభావితం చేసినా, కేసులో ఆధారాలు చెరిపేసే ప్రయత్నం చేసినా బెయిల్ రద్దుకు ప్రభుత్వం కోర్టును ఆశ్రయించవచ్చని తెలిపింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏఎస్పీ తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేసింది Supreme Court. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో 10 నెలలుగా జైల్లోనే ఉన్నారు Tirupatanna. విచారణకు పూర్తిగా సహకరించాలని తిరుపతన్నకు సూచించింది కోర్టు. సాక్షులను ప్రభావితం చేసినా, కేసులో ఆధారాలు చెరిపేసే ప్రయత్నం చేసినా బెయిల్ రద్దుకు ప్రభుత్వం కోర్టును ఆశ్రయించవచ్చని తెలిపింది. ఇక తిరుపతన్నకు సుప్రీంలో బెయిల్కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మదార్ అందిస్తారు. మదార్, డీటెయిల్స్ ఏంటి?
స్రవంతి, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి తిరుపతన్నకి Supreme Court లో బెయిల్ మంజూరైంది. షరతులతో కూడినటువంటి బెయిల్ అనేది కూడా ఆయనకు మంజూరు చేశారు. ఆయన అరెస్ట్ అయి సుమారు 10 నెలల నుంచి కూడా పోలీసులకు సంబంధించిన కస్టడీలో ఉన్నారు, జైల్లోనే ఉన్నారు. దీనికి సంబంధించిన విచారణకు ఇంకా 4 నెలల సమయం అనేది కూడా పడుతుందంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా కోర్టు ముందు ఉంచారు. కీలకంగా ఈ కేసుకు సంబంధించి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైనటువంటి ఆరోపణలు చేసింది. ప్రైవేటు వ్యక్తుల ఫోన్లకు సంబంధించి ట్యాప్ చేశారు. కొంతమంది వ్యక్తుల ఆదేశాల మేరకు ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేశారు. 18 మంది దాంట్లో ఉన్నారు. దాంట్లో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది కూడా షేర్ చేస్తూ ఉండేవారు అనేటువంటి ఆరోపణలు చేయడంతో పాటు కీలకంగా డిసెంబర్ 3వ తారీఖున ఫలితాలు వచ్చిన రోజే కీలకంగా ఆ ఆఫీస్లో ఏదైతే ఎస్ఓటీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఉందో దాంట్లో ఈ సర్వర్లకు సంబంధించి ప్రభుత్వ సర్వర్లకు సంబంధించినటువంటి పాస్వర్డ్లను చేంజ్ చేయడం కావచ్చు, లేకపోతే ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయడము లాంటివి అన్ని కీలకమైనటువంటి పనుల్లో తిరుపతన్నే కీలక నిందితుడిగా ఉన్నాడు. ఈయనతో పాటు మరికొంతమందిని విచారణ అనేది కూడా జరపాల్సి ఉంది. దాని నేపథ్యంలో ఈయన ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయడంలో కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించారు. యూనిఫామ్లో ఉండి యూనిఫామ్ని అబ్యూజ్ చేసేలాగా కీలకంగా చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని వారికి ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి ముఖ్యంగా ఇందులో జడ్జిలకు సంబంధించిన ఫోన్లను కూడా ట్యాప్ చేశారంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం Supreme Court ముందు వాదనలు వినిపించింది. అయితే Tirupatanna తరపున వాదనలు వినిపిస్తూ ఇప్పటికే ఈ కేసులో తన పైన ఛార్జ్ షీట్ అనేది కూడా ఫైల్ చేశారు. విచారణ పేరుతోటి ఇన్ని నెలల పాటు జైల్లో ఉంచడం సరికాదంటూ కూడా వాదనలు వినిపించారు. దాన్ని పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేసింది. అయితే గత విచారణ సమయంలోనే Tirupatanna పాత్రకు సంబంధించి ఎన్ని రోజుల పాటు విచారణ చేస్తారనే దానిపైన ఒక టైం లైన్ ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. విచారణను తాము అడ్డుకోమని చెప్తూనే ఇటు ఎవరైతే జైళ్లలో ఉంటారో వారికి సంబంధించినటువంటి లిబర్టీని కూడా కాలరాసేటువంటి హక్కు లేదు కాబట్టి వారికి సంబంధించి త్వరితగతిన దీనికి సంబంధించిన వివరాలు అనేది కూడా అందించాలంటూ గత విచారణల సందర్భంగా Supreme Court వ్యాఖ్యానించింది. అయితే ఈ రోజు విచారణలో 4 నెలల సమయం పడుతుందంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం Tirupatanna పాత్రకు సంబంధించిన విచారణ పూర్తి కావడానికి 4 నెలల సమయం పడుతుంది. ఇంకా కొంతమంది కీలక వ్యక్తులను విచారణ జరిపించాలి. దాంట్లో ఈ కేసులో ఇతర నిందితులు పరారీలో ఉన్నారు, వారిని కూడా అదుపులోకి తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ దశలో బెయిల్ అనేది మంజూరు చేయొద్దంటూ కూడా వాదనలు వినిపించినప్పటికీ అప్పీలెంట్ వాదనలకు మొగ్గు చూపుతూ తనకు బెయిల్ అనేది కూడా మంజూరు చేశారు. అయితే ట్రయల్ కోర్టు కొన్ని షరతులు అనేది, అయితే బెయిల్కి సంబంధించినటువంటి షరతులను ట్రయల్ కోర్టు నిర్దేశిస్తుంది. పాస్పోర్ట్ సరెండర్ చేయడంతో సహా ఇతర ఏవైతే షరతులు ఉంటాయో వాటిని ట్రయల్ కోర్టు విధిస్తుందంటూ కూడా తన జడ్జిమెంట్ కాపీలో పేర్కొన్నారు. స్రవంతి.